Different types of magnets గురించి చూద్దాం. మ్యాగ్నెట్స్కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. దాని కారణంగా కొన్ని రకాల మెటల్స్ని ఇది అట్రాక్ట్ చేస్తుంది. దీనికి ఉన్నటువంటి ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని మనం చూడలేము. దీన్ని చూడాలంటే మనం మెటల్ పౌడర్ని తీసుకొని పై మెటల్ పౌడర్ని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక మ్యాగ్నెట్ని తీసుకుంటున్నాను. ఆ మ్యాగ్నెట్ పై ఈ పేపర్ని ఉంచుతున్నాను. ఈ పేపర్ని కొంచెం కదిపినట్టయితే మనం ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని చూడవచ్చు. ఇక్కడ గమనించినట్టయితే మ్యాగ్నెటిక్ పవర్ ఉన్నటువంటి డైరెక్షన్లో ఇక్కడ లైన్స్ ఏర్పడ్డాయి. ఈ విధంగా మనం మ్యాగ్నెటిక్ పవర్ని అబ్జర్వ్ చేయవచ్చు. సో అంతేకాదు, ఈ మ్యాగ్నెట్ని ఉపయోగించినట్టయితే మనం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ను కూడా అబ్జర్వ్ చేయవచ్చు. మనం ఇప్పుడు డిఫరెంట్ Types of magnets గురించి చూద్దాం. ఇది పర్మనెంట్ మ్యాగ్నెట్. దీనికి ఎక్స్టర్నల్ సోర్స్ ఏమీ అవసరం లేకుండానే ఇందులో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడుతుంది. దాని కారణంగానే కొన్ని రకాల మెటల్స్ని ఇది అట్రాక్ట్ చేస్తుంది. సో ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎంతవరకు ఉంటుందంటే, ఈ magnets ని కనుక మల్టిపుల్ టైమ్స్ని కనుక ఇలా కొట్టినా లేదా ఎక్కువగా హీట్ చేసిన దీని యొక్క మ్యాగ్నెటిక్ పవర్ అనేది తగ్గుతుంది. అదే నెక్స్ట్ వచ్చేసరికి Temporary magnets. దాని యొక్క మ్యాగ్నెటిక్ పవరు టెంపరీగా ఉంటుంది. ఇనుప మేకుని తీసుకున్నాను, దానికి మ్యాగ్నెట్ని అంటించాను. దాని కారణంగా ఇది ఒక అయస్కాంతంలాగా పనిచేస్తుంది. సో చూడండి, ఇది దీనికి కొన్ని స్క్రూస్ అంటుకున్నాయి. నేను ఇప్పుడు ఈ ఎక్స్టర్నల్ మ్యాగ్నెట్ని కనుక తీసేసినట్టయితే దీని యొక్క మ్యాగ్నెటిక్ పవర్ పోతుంది. అందుకే ఇవి టెంపరరీ మ్యాగ్నెట్. నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రోమాగ్నెట్. దీనికోసం నేను కాపర్ కేబుల్ని తీసుకుంటున్నాను. ఈ కాపర్ కేబుల్ని నేను ఇనుప మేక్కి దాదాపు 100 రౌండ్స్ని చుడుతున్నాను. ఈ మేకుకి నేను కాపర్ కేబుల్ని 100 టైమ్స్ చుట్టాను. కాపర్ కేబుల్ మీద ఉన్నటువంటి కోటింగ్ని తీసివేస్తున్నాను. కాపర్ కేబుల్ మీద ఉన్నటువంటి కోటింగ్ని తీసివేశాను. ఇప్పుడు నేను దీనికి ఒక బ్యాటరీని కనెక్ట్ చేస్తున్నాను.
సో బ్యాటరీని కనెక్ట్ చేశాను. తర్వాత స్విచ్ని ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు ఇది ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. నేను ఈ స్విచ్ని ఆపిన వెంటనే దీని యొక్క మ్యాగ్నెటిక్ పవర్ పోతుంది. ఇప్పుడు పవర్ని ఆన్ చేసినట్టయితే మళ్ళీ ఇది ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. ఈ విధంగా ఎలక్ట్రోమాగ్నెట్ పనిచేస్తుంది. ఇవండి డిఫరెంట్ Types of magnets గురించి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి.